హాయ్, హలో, నమస్తే, welcome to B V R T V official. మిత్రులారా, మొత్తం మీద దక్షిణ మహాకుంభమేళగా పిలుచుకునే mahaa jathara, వనజాతర, మ్, sammakka saralamma జాతర నిన్న నిన్న ప్రారంభమైంది. ఆ, saralamma ను తీసుకువచ్చారు. ఆ, ఇవాళ ఆ, sammakka కూడా వచ్చేస్తారు ఆ, వాళ్ళ ఊరి నుంచి మేడారానికి. సో అక్కడ అన్ని ఏర్పాట్లు జాగ్రత్తగా చేశామని పోలీసులు చెప్తున్నారు. ఎలాంటి ఇబ్బంది లేకుండా భక్తులు కోట్లల్లో వస్తారు. సో సో చాలా ఆ, నమ్మకం కలిగిన దేవతలు వాళ్ళు. సో వాళ్ళు అంటారు, నిజంగా వాళ్ళు మనం దేవతలను పిలుచుకుంటాం కానీ దేవతలు కాదు, వాళ్ళు ఒక చరిత్ర. గిరిజనుల కోసం ప్రాణాలు అర్పించిన వాళ్ళు. ఎస్, అక్కడ చాలా మంచి ఏర్పాట్లు చేశారని ఉమ్, చెప్తున్నారు చాలామంది మిత్రులు. ఆ, పోలీస్ బందోబస్తు కానీ, అలాగే బస్ స్టాప్లు కానీ, వాష్రూమ్స్ కానీ, ఎవరైనా చిన్నపిల్లలు తప్పిపోతే దానికి దానికోసం ఒక ఒక వ్యవస్థ, అలాగే ఎవరు మోసపోకుండా మోసగాళ్ళు తిరగకుండా దానికి ఒక వ్యవస్థ. సో చాలా గొప్పగా medaram ఏర్పాట్లు చేశారని చెప్తున్నారు. సో ఎవరైనా medaram వెళ్ళినప్పుడు జాగ్రత్తగా ఉండండి. అక్కడ ఉన్న పరిస్థితులు, అక్కడ ఉన్న ఏర్పాట్లు గమనించి మీరు దానికి అనుగుణంగా దర్శనాలు చేసుకోండి. ఆ, ఆ వనదేవతల ఆశీస్సులు అందుకోండి. ఎందుకంటే నిన్నంతా medaram పులకించిపోయింది, కోట్ల మంది. అసలు అద్భుతం, ఒక గిరిజన జాతర ఇంత పెద్ద ఎత్తున. ఎవరెవరో దీన్ని విమర్శించారు. చిన్నజీయర్ స్వామి గారు అదేముంది, అదేదో గిరిజనులు, ఆ, కానీ అది కాదు కాదు సార్ జీయర్ గారు. ఏంటంటే మనిషే దేవుడు, మనుషుల్లోనే దేవతలు ఉంటారు. వాళ్ళు వాళ్ళ జాతి కోసం, వాళ్ళ సంస్కృతి కోసం పోరాడి చనిపోయిన వాళ్ళు కదా. వాళ్ళు దేవుళ్ళే, వాళ్ళు దే దేవతలే కదా. సో అలాంటి విమర్శలు ఎవరు చేయకండి. సో చక్కగా medaram వెళ్ళినప్పుడు ఆ, రేపు ముప్పై వరకు, ముప్పై ఒకటి వరకు అనుకుంటాను. ఆ, నిన్న మొదలైంది, నిన్న, ఈరోజు, రేపు, ఎల్లుండి. సో జాగ్రత్తగా వెళ్ళి దర్శనం చేసుకున్నాను. నమస్తే.